మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం వందే శివం శంకరంలో రోజు ఒక శ్లోకాన్ని ఈ శివరాత్రి సందర్భంగా చెప్పుకుంటున్నాం కదా. ఆ శివుడికి నమస్కారం చేసుకోవడానికి నేను దాకా ఒక మూడు శ్లోకాలు చెప్పాను. ఇప్పుడు ఇంకో ఒక శ్లోకం చెప్తాను. వందే భూరథ అంబుజాక్ష విశిఖం వందే శృతిఘోటకం వందే శైలశిరాసనం ఫణిగుణం వందేబ్దితూణీరకం వందే పద్మజసారథిం పురహరం వందే మహాభైరవం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఆ శంకరుడికి మనం ఏ రకంగా ఆ శివుడికి వందనాలు అర్పించుకుంటున్నాం. ఆయన ఎలాంటి వాడంటే భూరథం, భూమంతా రథంగా చేసుకున్నట్ట. అంబుజాక్ష విశిఖం అంటే అంబుజాక్ష అంటే ఎవరు? మన విష్ణుమూర్తిని. ఆయన్ని తన్ ఆయన తోడుగా తీసుకొని వందే శృతిఘోటకం, ఆయన ధనస్సులు ఆయన తీసుకున్నవి ఏమిటి? ఎప్పుడు త్రిపుర సంహారం చేయడానికి వెళ్ళేటప్పుడు మాట అంబుజాక్ష విశిఖం వందే శృతిఘోటకం అంటే ఆ శృతుల్ని అంటే వేదాలన్నిటిని కీటకాలుగా చేసుకున్నట్ట. వందే శైల శిరాసనం, ఒక పర్వతాన్నే తీసుకున్నట్ట ఆయన ధనస్సు కింద. పణిగుణం దానికి తాడుగా ఒక నాగరాజును కట్టేసట. వందేబ్ది తూణీరకం సముద్రాలన్నింటినీ బాణాలుగా తీసేసుకున్నట్ట. వందే పద్మజ సారథిం, పద్మ అంటే పద్మంలో జా పుట్టినవాడెవడు? బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారిని ఆ రథానికి, భూమి రథం కదా, ఆయన్ని ఆ రథ సారథిగా పెట్టుకున్నట్ట. పురహరం అంటే పురములన్నింటినీ కూడా హరించినటువంటి ఆ శివుడికి వందే మహాభైరవం, ఆయనే భైరవుడు కదా, ఆయనకి వందనం. వందే భక్త జనాశ్రయంచ వరదం వందే శివం శంకరం. అలాంటి భక్తజనులకు ఆశ్రయమైన వాడు, వరాలనిచ్చేడు వాడు, శుభాల్ని కూర్చేడు అయిన ఆ శంకరుడికి నమస్కారం అని చెప్పుకుంటున్నాం. తర్వాత మనం ఏ ఈ రోజు ఏదో ఒక శ్లోకం చదువుకుందాం అనుకున్నాం కదా, బిల్వాష్టకం చదువుకుందామా అనుకున్నాం కదా, దాన్ని చదువుకుందాం. ఒక్కొక్కటి చాలా ఉన్నాయి, ఏదో ఒక్కొక్క దాన్ని చెప్పుకుంటూ శివరాత్రి దాకా మనం ఇప్పటి నుంచి కూడా ఆ శివుని సాన్నిధ్యంలో నిజమైన ఉపవాసం చేద్దామని చెప్పుకున్నాం కదా. అందుకని నేను ఇప్పుడు ఒకసారి బిల్వ బిల్వాష్టకం ఒక్క బిల్వపత్రం ఆ ఆ పరమశివుడికి సమర్పించుకుంటే మనకు వచ్చే ఫలితాలు ఎంత గొప్ప గొప్ప ఫలితాలు ఉన్నాయో. ఆ శివ శివ అంటే చాలు మనకి పూజలన్నీ ఎక్కువగా చెయ్యక్కర్లేదు. ఆ శంకరుడు మన మీద కరుణ ఎంతో అన్ని రకాలు ఇచ్చేస్తాడు, అన్ని సుఖాలను ఇస్తాడు, మన బాధలన్నీ మన పాపాలన్నీ పోగొట్టుకుంటాడని ప్రతిరోజు చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఒకసారి మనం చంద్రశేఖర అష్టకాలు ఉన్నాయి ఇంకా చెప్పుకునేవి, లేదా మనకి రావణకృత ఆ శ్లోకం ఉంది కదా శివతాండవం, దాన్ని చెప్పుకోవచ్చు. మనకి ఏదో ఒకటి రోజు ఒకటి చెప్పుకుందాం. ఈరోజు బిల్వాష్టకం చదువుతాను, దానికి అర్థం చెప్తాను, వినండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రివిధాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ హచ్చిద్రైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండబిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామశిలామేకం జాతు విప్రాయ యోర్చే అర్పయేత్ సోమయజ్ఞమహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాణి వాజపేయశతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్యా స్వేద సంజాతం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకవా అవాప్నుయాత్. ఇది బిల్వాష్టకం. అర్థం కొంచెం వివరంగా చెప్తాను. త్రిదళం, మూడు దళాలు ఉంటాయి కదా. త్రిగుణాకారం, మూడు గుణాలకు ఆకారం అన్నట్లుగా ఉంటుంది. త్రినేత్రం, మూడు నేత్రాలు అన్నట్టు ఉంటుంది. త్రివ త్రివిధ ఆయుధం, మూడు ఆ రేకులు కూడా మూడు ఆయుధాలు అన్నట్టు ఉంటుంది. కానీ అది మాత్రం త్రిజన్మ పాప సంహారం, మూడు జన్మల పాపాలని మనకు పోగొట్టగలదు. దేనివల్ల? ఏకబిల్వం శివార్పణం. ఒక్క ఆ బిల్వదళాన్ని, ఆ బిల్వపత్రాన్ని శివార్పణం అనుకుంటూ ఆ శివుడికి మనం సమర్పిస్తే మనకి ఏడు జన్ మూడు జన్మల పాపాలు పోతాయని ఈ శ్లోకంలో చెప్పారు. తర్వాత త్రిశాఖై బిల్వపత్రైశ్చ హెచ్ఛిద్రై కోమలై శుభై శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఇది ఈ మూడు శాఖల కింద ఉన్న ఈ పత్రాన్ని ఛిద్రమైంది అంటే ఏ రకమైన దోషాలు చీడలు అవి పట్టని కోమలమైనటువంటి శుభమైనటువంటి ఆ బిల్వపత్రంతో శివపూజాం కరిష్యామి, శివ పూజను చేస్తున్నాను అనుకుంటూ ఏక బిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రాన్ని ఆ శివుడికి సమర్పిస్తేట ఇంకా ఏమేం ఫలితాలు ఉన్నాయో చెప్తారు కదా ఒక్కొక్క శ్లోకంలో, జాగ్రత్తగా వినండి. అఖండ బిల్వపత్రేణ పూజతే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. అఖండమైన గొప్పదైనటువంటి ఆ బిల్వపత్రేణ బిల్వపత్రాల చేత పూజ చేస్తే ఆ నందికేశ్వరుడు ఆ శుద్ధ్యంతి మనల్ని శుద్ధి చేసి మన పాపాలన్నీ పోగొడితే మనం శుద్ధి అయిపోతాం. అలాగే సర్వపాపేభ్య అన్ని పాపాలని కూడా పోగొట్టి మన శుద్ధుల్ని చేస్తాడు, పవిత్రుల్ని చేస్తారు. అందుకనేనా ఏక బిల్వం శివార్పణం, ఒక్క బిల్వపత్రాన్ని నేను శివుడికి అర్పణ చేస్తున్నాను అనుకుంటూ ఆ శివుడికి అర్పణ చేయడం. సాలగ్రామ శిలామేకాం, శాలిగ్రామం అని చెప్తామే దాన్ని, జాతు విప్రాయయో అర్పయేత్, అర్చయేత్ కాదు ఇక్కడ అర్పయేత్ అంటే ఎవరికైనా దానం చేస్తారే, జాతు వి జాతి జాతి బ్రాహ్మణ జాతి అయిన ఒక విప్రుడికి, మంచి బ్రాహ్మణుడికి, యోగి సద్ స్తోత్రుడైన ఒక బ్రాహ్మణుడికి కనుక శాలిగ్రామ శిలామేకం, ఒక శాలిగ్రామ శిలను కనుక అర్పిస్తే, దానం చేస్తే సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం, ఒక సోమయజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని లభిస్తుందని ఒక బిల్వపత్రాన్ని ఆ శివార్పణ చేయడం వల్లని ఈ శ్లోకంలో అర్థం చెప్తున్నారన్నమాట. దంతికోటి సహస్రాణి వాజపేయ శతాని చ కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వపత్రాన్ని కనుక ఆ పరమశివుడికి అర్పణ చేస్తే కోటి సహస్రాలు అంటే వేల కోట్ల సహస్రాల యాగాలు, అందాక ముందేమో సోమయాగం అని చెప్పారు, ఇక్కడ వాజపేయ యాగం, అలాంటి వంద వందలు వేలు కోట్లు చేసినటువంటి ఫలితాన్ని లభిస్తుందని చెప్పి, అలాగే కోటి కన్యా మహాదానం, కోటి కన్యలకి వివాహం చేసి అదే కన్యాదానం చేస్తామే, ఆ చేసింది ఫలితం లభిస్తుందని. దేనివల్ల? ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రాన్ని ఆ శివుడికి అర్పించడం వల్ల చెప్తున్నారు. కాబట్టి మనం శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి ఒక్క బిల్వపత్రాన్నైనా శివుడికి అర్పిస్తూ ఉండాలి. తర్వాత పార్వత్యా స్వేద సంజాతం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్యామి ఏకబిల్వం శివార్పణం. ఆ పార్వతి యొక్క చెమట బిందువు వల్ల పుట్టింది, మహాదేవుడికి చాలా ఇష్టమైనది ఈ బిల్వ వృక్షం. అలాంటి బిల్వ వృక్షానికి నేను నమస్కరిస్తున్నాను, దాని నుంచి ఒక బిల్వపత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. తర్వాత దర్శనం బిల్వ వృక్షంచ, వృక్షాన్ని చూస్తే చాలు, దర్శనం అంటే చూడడం, సర్ పరిసనం ముట్టుకోవడం, పాపనాశనం పాపాలన్నీ పోతాయి, అఘోర పాప సంహారం ఎన్నో ఘోరమైన పాపాల కూడా పోతాయి. ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ, మూల భాగంలోట బ్రహ్మతో సమానంట, మధ్యతో విష్ణు రూపిణే, మధ్యలో విష్ణువుతో సమానంట, అగ్ర అంటే చివరి భాగం పై భాగం అంతా కూడా శివరూపంట. అందుకని అలాంటి ఆ బిల్వవృక్షానికి నమస్కరిస్తూ ఒక బిల్వపత్రాన్ని శివార్పణం చేయాలి అని చెప్తున్నారు. ఏక బిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం ఎప్పటి శివ సన్నిధం సర్వపాప వినిర్ముక్త శివలోకం. ఇది రోజు చెప్పుకుంటున్నదే కనుక ఇంక చెప్పక్కర్లేదు. ఈ రకంగా మనం ఈ బిల్వాష్టకాన్ని చదువుకున్నాం, మనం చెప్పుకుంటున్నాం కదా, కథ చెప్పుకుంటామని చెప్పి చెప్పుకుంటున్నాం, రోజు రోజు కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాం. అలాగే ఆ చెప్పాం కదా అది ఎలా ఉద్భవించిందో ఆ లింగం, ఇలాంటి ఎన్నో లింగాలు, ఆ లింగానికి ఒక శివ ఓ బిల్వపత్రాన్ని సమర్పించడం వల్ల వచ్చే ఫలితాలు చెప్పుకుంటున్నాం. అది ఎవరి ముందు పుట్టారు, నువ్వు ముందు నేను ముందు అని చెప్పి ఆ విష్ణువు తాను కూడా గొడవ పడ్డారు అని చెప్పాను కదా. అంటే ఇంకా సృష్టికి పూర్వం జరిగింది ఈ కథ అంతా కూడాను అని చెప్పుకుంటున్నాం కదా. అక్కడ మొట్టమొదట వాళ్ళిద్దరూ కూడా ముందు ఒకళ్ళని ఒకళ్ళు చూసుకున్నారు. విష్ణుమూర్తి జలంలో పాలసముద్రంలో పడుకుని ఉంటాడని చెప్పుకుంటాం, ఆ జలంలో ఉన్నాడు. ఇంకా సృష్టి జగ జరగలేదు, రాత్రి లేదు పగలు లేదు. కొంతమందిని ఏదో ఆ పరమశివుడు తను ఒక్కడే ఉన్నాడు, ఎందుకని తాను ఇద్దరుగా మారి సృష్టి జరిపాడని కొన్ని కొన్ని పురాణాల్లో మనం వింటూ ఉంటాం. అలాగే కూడా ముందు ఆ పాల సముద్రం మీద విష్ణువుని ఆ రుద్రుడే సృష్టించాడు. అప్పుడు ఇంకా శివుడని కూడా ఎవరో చెప్పట్లేదు. అందుకనే కూడా మనం అభిషేకం చేసేటప్పుడు కూడా పార్థివలింగాభిషేకం, అభిషేకం, రుద్రాభిషేకం అన్న పేరుతో మనకి వేదాల నుంచి కూడా ఆ రుద్రాభిషేకం అని ఉంది. అక్కడ ముందేమి అక్కడ శివాభిషేకం అని చెప్పలేదు. ఆ రుద్రుడు ఆ ఈ విష్ణుమూర్తిని పుట్ సృష్టించి తాను కనబడకుండానే ఉన్నాడు అదృశ్యుడుగాను. అప్పుడు ఈ ఆ నాభిలోంచి ఒక కమలం ఉద్భవించి అందులో బ్రహ్మగారు ఉద్భవించాడు. ఈయనకి ఏం చేయాలో తెలియట్లేదు, అందులో చూశాడు. చుట్టూ చుట్టూకి కింద ఈయన కనిపించి పడుకుని ఉన్నాడు. వచ్చి ఆయన్ని, ఆయన యోగనిద్రలో ఉంటాడు కదా ఎప్పుడూ, ఆయన్ని లేపుతాడు. లేపితే నువ్వెవరు నువ్వెవరని ఒకళ్ళని ఒకళ్ళు నువ్వెవరినైనా నువ్వెవరినైనా అనుకుని పలకరించుకుంటాం కదా, అలా పలకరించుకున్నారు. నేను ముందు, నేను చూసి నేను చూశాను, నేను ముందు అంటాడు బ్రహ్మగారు. కాదు, నేను నా నాభికంలోంచి నువ్వు వచ్చావు, నేనే ముందుని అని చెప్పి ఇలా ఒకరికొకళ్ళు అనుకుంటే గొడవ పెట్టిన అది యుద్ధంగా మారిపోతుంది. ఆ యుద్ధం అలా వాళ్ళు యుద్ధం చేస్తూ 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 ఉండగా మధ్యలో ఒక అగ్ జ్యోతి స్వరూపం అగ్ని, అగ్ని స్తంభం, అదే లింగం అంటున్నాం మనం, జ్యోతిర్లింగం అనే ఆ స్తంభం ఆది అంతాలు లేకుండా ఆ వాళ్ళిద్దరి మధ్యలోనూ ఉద్భవించిందని చెప్పేస్తూ ఉంటారు. ఆ ఉద్భవించిన స్తంభం ఎక్కడ మొదలైందో ఎక్కడ కాసేపు వీళ్ళిద్దరి మధ్యన ఆ విరోధం వైరం మర్చిపోయి నువ్వు నేను ముందా నేను ముందా యుద్ధము ఇదంతా మానుకున్నారు. మానుకొని అప్పుడు ఏమిటో ఆలోచిద్దామని ఆలోచించి దీని సంగతి ఏంటో కనుక్కోవాలి, ముందు మన ఇద్దరికీ మధ్యలో ఇది ఎలా ఉద్భవించిందో చూద్దాం అందుకని చెప్పేసి దీనికి మొదలెక్కడో నేను కనుక్కుంటాను, దీని తుది ఎక్కడుందో, ఆది మధ్య అంతాలు లేకుండా అది అవతరించింది అక్కడ జ్యోతిర్లింగం. అందుకని చెప్పి ఇద్దరు కూడా అనుకుని ఆయన వరాహ రూపంలోనూ ఈయన హంస రూపంలోనూ కూడా ఈయన పైకి బ్రహ్మగారు ఆయన కిందకి కూడా వెళ్ళడం మొదలుపెట్టారు. అలా వెళ్ళడం మొదలు పెడితే ఇద్దరు కూడా ఎవరూ పైకి వెళ్ళలేకపోవడం, ఆ బ్రహ్మగారు తిరిగి వచ్చి అబద్ధం చెప్పడం ఇలా జరుగుతుంది కదా. ఆ అబద్ధం చెప్పినప్పుడు ఆ జ్యోతిర్లింగ స్వరూపుడైన ఆయన పంచముఖాలతోటి ఆ స్తంభం నుంచి బయటకు వచ్చాడని, ఆ బయటకు వచ్చిన ఆయన చాలా రౌద్రంగా కోపంగా ఉన్నాడని, అప్పుడే ఆ లింగోద్భవం అయ్యిందని, అందులోంచి వచ్చిన ఆ శివుడికి ఐదు ముఖాలు ఉన్నాయని పంచముఖ శివుడిగా అందులోంచి ఒక రూపం బయటకు వచ్చింది. ఆయనే మనం శివుడిగా చెప్తున్నాం. వస్తూనే ఆయన కోపం నుంచి ఆయన కనుబొమ్మల మధ్య నుంచి మనకి కాలభైరవుడు ఉద్భవించాడని పురాణ కథల్లో చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ కాలభైరవుడు అక్కడ ఉద్భవించి ఆ కోపంతో అహంకారంతో అబద్ధం చెప్పిన, నేను చూసేశాను ఆ పైకి వెళ్ళి అని చెప్పిన ఆ బ్రహ్మగారి యొక్క ఐదో ముఖాన్ని గోటితో గిల్లేశాడు కోపంతో. అప్పుడు అహంకారం తగ్గి ఆ బ్రహ్మగారు ఆయన కాళ్ళమే పడ్డాడు. అయినా కూడా ఈ లోకంలో ఎక్కడో నీకు గుడి లేకుండా అయిపోతుంది, నేను చూడలేకపోయిన మొదలని నిజం చెప్పిన విష్ణుమూర్తి తనతో సమానమని, తనకి తనతో పాటు సమానంగా పూజలు అవి వస్తాయని, అదే మొట్టమొదట ఆ శివుడు మనకి ఒక రూపాన్ని ఒక జ్యోతిర్లింగంగా మొదట ఉద్భవించింది కనుక, అప్పుడే లింగం ఉద్భవించింది కనుక ఆ రోజు మొదలుచుకొని మనకి జ్యోతి లింగం ఉద్భవించిన సమయాన్నే పరమ శివుడు ఉద్భవించిన రోజుగా శివరాత్రి జరుపుకోవడం. శివరాత్రి నాడు మనం పన్నెండు గంటలకి లింగోద్భవం సమయం అని చెప్పి పూజలు అభిషేకాలు అవి కూడా విశేషంగా అప్పుడు చేయడం, ధ్యానం ఆయన్ని చేసుకోవడం, అన్నీ కూడా జాగరణలు, ఆ పూజలు ఎక్కువగా రుద్రాభిషేకాలు అవన్నీ జరుపుతూ ఉంటారు ఆ రోజుని. దాని గురించి అది అసలు కథ కొంచెం అలాగా. తర్వాత అక్కడ ముందు జ్యోతిర్లింగం, జ్యోతిర్లింగం నుంచి పంచముఖ శివుడు, అందులోంచి మనం చెప్పుకుంటామే కాలభైరవ అని చెప్పేసి మనం కాశీ కాశీపురాధీశుడు ఆయన ఉద్భవించడం జరిగింది. ఇలాగ మూడు రూపాయలతో వచ్చారు. అప్పటి నుంచే లింగాలు అన్ని చోట్ల ఉద్భవించడం, ఆ లింగ రూపుడుగా పూజలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు పురాణాలన్నీ కూడా ఇవి మనకి విశేషంగా చెప్తూ ఉన్నాయి. ఇది ఆ లింగోద్భవ కథ. అది మనకి కూడా జరుగుతుంది. అప్పుడు సృష్టి జరగకముందు అది భూమి మీదే జరిగినట్టు కాబట్టి భూమి కూడా లేదు. కాబట్టి మనం ఆయన తెలుసుకోవడం ఈ ఈ శివరాత్రి గురించి చాలామంది మీకు తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను ఈ కథ కూడాను. కాబట్టి ఇది కూడా తెలుసుకోండి. మనం శివరాత్రి ఆయనకి ఆ పరమశివుడికి ఎలా చేయాలో, ఎలా తలుచుకోవాలో, ఎలా ధ్యానించుకోవాలో చేసుకుంటూ ఇవన్నీ చదువుకుంటారని ఉద్దేశంతో ఇవి చెప్పుకుంటున్నాం మనం. ఇంకా మనం ఇంకా చెప్పుకో ఇంకా కొన్ని చెప్పాలని అనుకుంటున్నాను. ఆయన మానసిక పూజ ఉంది. మానసికంగా ఆయనకి మనం ఎలా పూజ చేయొచ్చో కూడా ఉంది. మనకు అన్ని ద్రవ్యాలు కావాలని లేదు. మన పరమశివుణ్ణి మానసికంగానే అన్నీ ఆయనకి ఇచ్చి పూజ చేసుకునే విధానం కూడా రేపు చెప్దామని అనుకుంటున్నాను. సర్వం శివార్పణం.